యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరత్నః స్వస్తి.
ఈరోజు 19వ division Telugu Desam party incharge Nookaraju Madan Kumar Reddy గారు ఏదైతే ఎలక్షన్స్కు ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడవసారి ఎమ్మెల్యేగా గెలుపొందాలని ఏదైతే మొక్కు అనుకున్నారో ఆ మొక్కుని ఈరోజు తీర్చుకుంటున్నారు. సింహపురి గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వర అమ్మవారి దేవాలయం నుంచి శ్రీ మాలకొండ నరసింహస్వామి దేవాలయం వరకు కూడా పాదయాత్రగా ఆయన పోతున్నారు. మీకు అందరికీ కూడా తెలుసు, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యేకంగా nellore రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత ఉంది. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి nellore లో ఉన్న వేల కోటీశ్వరులందరూ కూడా ఏకమై ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారు గెలవకూడదని ఏదైతే ఎంతోమంది వేల కోటీశ్వరులు కోరుకున్నారో వారందరికీ సమాధానంగా nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న నూకరాజు మదన్ కుమార్ రెడ్డి లాంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మధ్యతరగతి కుటుంబీకులు, పేద బలహీన బడుగు వర్గాలు అందరూ కూడా తిరిగి మూడోసారి ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డిని ఎన్నుకున్న విషయం కూడా మీకు అందరికీ తెలిసిన విషయంలే. అంతటి ఘన విజయాన్ని అందించినందుకు గాను ఆ మొక్కుని తీర్చుకునేందుకు ఈరోజు పాదయాత్రగా మదన్ బయలుదేరుతున్నారు. వారికి సంఘీభావంగా కూడా మేము అందరం వచ్చాం. మదన్ కుమార్ రెడ్డి పాదయాత్ర దిగ్విజయంగా జరిగి ఆ దేవుడు ఆశీస్సులు వారి కుటుంబానికి ఉండాలని, రాజకీయంగా ఆర్థికంగా అన్ని విధాలా మరింత ఎదగాలని ఆ దేవుడు ఆశీస్సులతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. nellore రూరల్ శాసనసభ్యులుగా శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడవసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా అత్యంత భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. నన్ను కన్న నా తల్లిదండ్రుల తరువాత నాకు రాజకీయ జన్మనిచ్చి నాలాంటి పేద మధ్యతరగతి కుటుంబీకుడిని ఒక కార్పొరేటర్గా నిలబెట్టి, రాజకీయాలంటే కేవలం డబ్బులుండేవాళ్ళు కాదు, కేవలం ఎప్పుడో వాళ్ళ తాతలో కొడుకులు మంత్రులు ఎమ్మెల్యేలు అయితేనే కాదు, నాలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబీకులను కూడా రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దగలిగే వ్యక్తి కోటంరెడ్డి సోదరులు. వాళ్ళు రాజకీయంగా బాగుండాలి, వాళ్ళు బాగుంటేనే మాలాంటి మధ్యతరగతి కుటుంబీకులు రాజకీయాలు చేయగలం. ఈరోజు రాజకీయాలు చేయాలంటే వేల కోట్లు వందల కోట్ల ఆస్తులు ఉండాలా, కానీ మా దగ్గర లేవు. కానీ మాలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబీకుల్ని దగ్గరకు తీర్చుకొని వాళ్ళ సొంత బిడ్డల్లాగా రాజకీయాలు నేర్పించి రాజకీయాలు 10 మందికి బాగుపడాలా, ప్రజల్ని 10 మందికి మేలు చేయాలని చెప్పి మమ్మల్ని రాజకీయంగా ముందుకు నడిపిస్తున్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబం మొత్తం కూడా బాగుండాలని నేను ఇష్టపడే నా కన్న తల్లిదండ్రుల తర్వాత నేను అంతగా ఇష్టపడే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడవసారి ఆయన కానీ ఈసారి కానీ అటు ఇటు అయి ఉంటే మాలాంటి సామాన్యులందరం కూడా ఎట్టుపోయి ఉండేవాళ్ళని తెలియదు. అందుకే నాకు మా ఇంటి విలవేలిపోయినటువంటి శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామిని మా మూడవసారి ముచ్చటగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గెలవాలని చెప్పి కోరుకోవడం జరిగింది. మా ఇంటి విలవేల్పు మాలకొండ స్వామి ఆయన నా కోరికను నెరవేర్చడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మొక్కును తీర్చుకోవడానికి nellore గ్రామదేవత విరుకుల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం దగ్గర నుంచి ఈరోజు పాదయాత్రగా బయలుదేరి 4 రోజుల పాటు కేవలం మాలకొండ స్వామి లక్ష్మీనరసింహస్వామి శనివారం ఒక్కరోజే ఆయన ఉదయం ఉంటుంది కాబట్టి శనివారం శుక్రవారం నైట్కి అక్కడికి వెళ్ళి శనివారం దర్శనం చేసుకొని రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి Nellore rural Telugu Desam party Nellore rural MLA కార్యాలయం ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మరియు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సతీమణి సుజితమ్మ గారికి మరియు మాజీ మేయర్ భానుశ్రీ గారికి మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర కార్యదర్శి జెన్ని రావణన్న గారికి మరియు చాలామంది కార్పొరేటర్లు కూడా విచ్చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం.
లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.